నమస్తే అండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము 2026వ సంవత్సరము ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి పరిస్థితులు మనకి ఎదురవుతాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే వాతావరణానికి సంబంధించి ఇష్యూస్ అవ్వచ్చు, పొలిటికల్ లీడర్స్కి ఎలా ఉండబోతుంది, మనకి రెసెషన్ ఏమైనా వస్తుందా, ఉద్యోగాలకి సంబంధించి ఐటీలో ఎలాంటి డెవలప్మెంట్స్ అవుతాయి, ఈ గ్రహగతులని బట్టి మనము డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాము. కానీ దానికంటే ముందు మనకి జనరల్గా మేజర్గా మనము 4 గ్రహాల ట్రాన్సిట్స్ని బట్టి మనకి ఈ డిఫరెన్సెస్ అనేవి తెలుస్తూ ఉంటాయన్నమాట. సో మనకి ఇక్కడ గురువు, శని, రాహు, కేతువుల యొక్క గోచార సంచారం ఎలా ఉండబోతుంది అండ్ 2026 సంవత్సరంలో వచ్చే గ్రహణాల వల్ల మనకి ఎంతవరకు ఇంపాక్ట్ ఉంటుంది వ్యక్తిగతంగా యాజ్ వెల్ యాజ్ మనకి గ్లోబల్ లెవెల్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనే విషయం పైన మనము డిస్కస్ చేసుకుందాము. కానీ దానికంటే ముందు మనకి ఈ ట్రాన్సిట్స్ ఎప్పుడు జరుగుతున్నాయి, ఈ గ్రహణాలు ఎప్పుడు అవుతుందో ఆ డేట్స్ కూడా వివరిస్తాను. సో మనకి మొదటగా చూసుకుంటే కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే జనవరి 1 నుంచి మార్చి 11వ తారీఖు వరకు కూడా గురువు వక్రిగతిలో సంచారం చేస్తూ మిథున రాశిలో సంచారం జరుగుతుంది. మార్చి 11వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత జూన్ 2వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశి మిథున రాశిలోనే సంచారం జరిగి జూన్ 2వ తారీఖు తెల్లవారుజామున 2:25 గురువు మనకి మిథున రాశిలో నుంచి కర్కాటక రాశి తన ఉచ్చ స్థానంలోకి సంచారం జరుగుతుంది. జూన్ 2 నుంచి చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 31వ తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తూ తర్వాత మనకి సింహరాశిలోకి ఎంట్రీ ఉంటుందన్నమాట. ఈ 31వ తారీఖున ఎప్పుడైతే సింహరాశిలోకి గురువు సంచారం జరుగుతుందో ఆల్రెడీ అక్కడ కేతు సింహరాశిలో ఉంటారు కాబట్టి ఇక్కడ గురుకేతువుల యుతి సింహరాశిలో జరుగుతుంది. అక్టోబర్ 31 నుంచి మనకి డిసెంబర్ 13వ తారీఖు వరకు సింహరాశిలోనే సంచారం జరుగుతూ డిసెంబర్ 13వ తారీఖు అంటే ఎండ్ ఆఫ్ the ఇయర్కి వచ్చేసరికి గురువు వక్రిగతిలో సింహరాశిలో వక్రిగతిలో ఉంటారనమాట ఇయర్ ఎండింగ్ వరకు కూడా. సో ఇలాంటి ట్రాన్సిట్ గనక మనము చూసుకున్నట్లయితే గురువు ఒకటే సంవత్సరంలో 3 రాశులని మారడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే ఒకటి మిథున రాశి వాయుతత్వ రాశి అవుతుంది, కర్కాటక రాశి జలతత్వ రాశి అండ్ సింహరాశికి వచ్చేసరికి అగ్నితత్వ రాశి అవుతుంది. కాబట్టి ఇలాంటి మూవ్మెంట్ ఎలిమెంట్స్లో చేంజెస్ అంటే ప్రకృతికి సంబంధించిన ఈ పంచభూతాలలో వాయువు, జలము అండ్ అగ్నికి సంబంధించి తత్వాలలో చేంజెస్ రావడం జరుగుతుంది. కాబట్టి గురువు జనరల్గా ఏంటంటే మనకు అన్ని విధాలుగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం కాబట్టి ఇలాంటి ట్రాన్సిట్ జరిగినప్పుడు సకల చరాచరాల పైన, జీవరాశుల పైన ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి గతంలో కనుక ఒక 100 సంవత్సరాల క్రితము ట్రాన్సిట్స్ని కనుక మనము పరిశీలన చేసుకుంటే ఈ పర్టిక్యులర్ మూవ్మెంట్ని అతిచారి మూవ్మెంట్ అంటారనమాట. అంటే ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది గురువు. ఎప్పుడైతే జీవకారకుడు అతిచారి మూవ్మెంట్లో ట్రాన్సిషన్ అవుతుందో చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, దాన్ని బట్టి మనకి డిఫరెన్సెస్ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో గురువు మనకి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఈ ఇయర్ అంతా కూడా. అది కాకుండా మనకి రాహు అండ్ కేతు సంచారం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాహు మనకి శతభిష నక్షత్రంలో కుంభరాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. తర్వాత మధ్యలో ధనిష్ట నక్షత్రంలోకి ట్రాన్సిషన్ అవుతుందన్నమాట రాహుకి వచ్చేసరికి. ఆల్మోస్ట్ మనకి ఆగస్ట్ ఆ టైంకి మనకి ధనిష్ట నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. కేతు కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి జనవరి 1 నుంచి మార్చ్ 29వ తారీఖు వరకు కూడా పూర్వ ఫాల్గుని నక్షత్రము సింహరాశిలో సంచారం జరుగుతూ తర్వాత కేతు మఖ నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది. ఈ రాహు కేతువులు మాత్రము సింహరాశిని అండ్ కుంభరాశిని మార్చి మనకి మకర రాశిలోకి రాహు సంచారము, కర్కాటక రాశిలోకి కేతు సంచారము డిసెంబర్ 5వ తారీఖున జరుగుతుంది. శని సంచారం గనక చూసుకున్నట్లయితే జనవరి మొదటో తారీఖు నుంచి కూడా మనకి శని పూర్వభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ జనవరి 20వ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రంలోకి సంచారం జరుగుతుంది మీనరాశిలో. అలాగే మనకి మే 11వ తారీఖున ఉత్తరభాద్ర నక్షత్రం నుంచి రేవతి నక్షత్రంలోకి సంచారం జరుగుతుందన్నమాట శనికి. అండ్ జూలై 27వ తారీఖున రేవతి నక్షత్రం మీనరాశిలోనే శని వక్రిగతి మోషన్లోకి ట్రాన్సిషన్ అయ్యి డిసెంబర్ 11వ తారీఖు వరకు కూడా మనకి శని వక్రిగతిలోనే ఉండి డిసెంబర్ 11వ తారీఖున మనకి డైరెక్ట్ మోషన్లోకి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శని మనకి మీనరాశిలోనే సంచారం చేస్తూ నక్షత్రాల పరివర్తన మాత్రం జరుగుతుంది. అంటే నక్షత్రాలు చేంజెస్ అవుతాయి అన్నమాట. ఉత్తరభాద్ర నుంచి రేవతి నక్షత్రంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ రేవతి నుంచి ఉత్తరభాద్ర నక్షత్రంలోకి తిరోగమనం అయినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది సహజంగా కనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రవి ఏప్రిల్ నెలలో మీనరాశిలోకి సంచారం జరుగుతుందో అప్పుడు శని, రవి అండ్ కుజుడు కూడా కొన్ని రోజులు మనకి మీనరాశిలోనే ఉండడము, ఆపోజిషన్లో వీళ్ళకి ఇక్కడ మనకి షడాష్టకం అనేది ఫామ్ అవుతుందన్నమాట ఏప్రిల్ నెలలో. అప్పుడు మనకి కేతు సింహరాశిలో ఉండి మీనరాశిలో శని, రవి, కుజుడు ఉన్నప్పుడు ఈ ఏప్రిల్ మే నెలలు మాత్రం కొద్దిపాటిగా మనకి చాలా చేంజెస్ తీసుకొచ్చే నెలలుగా మనము చెప్పుకోవడానికి ఉంటుందన్నమాట. ఆ టైంలో మనకి వచ్చే గ్రహస్థితిని బట్టి మనకి కొద్దిగా గ్లోబల్ లెవెల్లో డిస్ట్రక్షన్స్ అవ్వడానికి ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. కొద్దిగా వార్ లాంటి సిచ్యువేషన్స్, అంటే యుద్ధ వాతావరణానికి సంబంధించి సిచ్యువేషన్స్ రావడము, లేకపోతే సడన్గా కొద్దిపాటిగా ఏదైనా స్కాండల్స్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఉండడము, ఇవన్నీ కూడా మనకి ఈ పర్టిక్యులర్ టైం ఫ్రేమ్లో కనిపించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ దానికంటే ముందు మనకి February, March and July, August సమయాలలో మనకి గ్రహణాలు కూడా ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఫిబ్రవరి 17వ తారీఖున మనకి యాన్యువల్ సోలార్ ఎక్లిప్స్ ఉంది. అంటే మనకి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపించదు, వేరే దేశాలలో కనిపిస్తుంది, మనకి వెస్టర్న్ కంట్రీస్లో కనిపిస్తుంది. కాబట్టి మనకి సూతకం ఏం ఫాలో అవ్వడానికి అవసరం లేదనమాట. కాకపోతే మనకి మార్చి 3వ తారీఖున వచ్చే పాక్షిక చంద్రగ్రహణం మాత్రం మనకి ఇండియాలో కనిపిస్తుంది. న్యూఢిల్లీ టైం ప్రకారం చూసుకుంటే ఆ మార్చ్ 3వ తారీఖున వచ్చే చంద్రగ్రహణాన్ని బట్టి మనకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కూడా మనకి కనిపిస్తాయి. ఎందుకంటే ఆ చంద్రగ్రహణం అయిన ఒక 7-8 రోజుల తర్వాత మనకి గురువు గ్రహం కూడా తిరోగమనము ఆగిపోయి డైరెక్ట్ మోషన్లోకి రావడము మిథున రాశిలో, అండ్ మనకి కేతు కూడా నక్షత్రం చేంజ్ అవుతుంది మార్చ్లో. కాబట్టి ఇలాంటి పైవటల్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ టైంలో మనకి కొద్దిపాటిగా ఈ సడన్ చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ అలాగే మనకి ఆగస్ట్ 12వ తారీఖున టోటల్ సోలార్ ఎక్లిప్స్ కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. సో దానికి కూడా సూతకం ఫాలో అవ్వాల్సిన పని లేదు. కాకపోతే అండ్ మనకి ఆగస్ట్ 28వ తారీఖున పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది కూడా మనకి ఇండియాలో కనిపించదు. కానీ కనిపించకపోయినా సరే కొన్ని రాసుల వాళ్ళకి దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ మనము జనరల్గా ఇండియాలో కనిపించట్లేదు, మనము సూతకం ఫాలో అవ్వకపోయినా సరే దానికి కావాల్సిన తగు జాగ్రత్తలు మాత్రం మనము వ్యక్తిగతంగా తీసుకోవాలి. స్పెసిఫిక్గా ఎవరైనా అమావాస్య పౌర్ణమి రోజు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఈ గ్రహణ ప్రభావాలు కొద్దిగా ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది. కాబట్టి అండ్ చంద్రుడు కూడా క్షీణచంద్రుడైనా నీచ చంద్రుడైనా రవి కూడా ఏదైనా పాపగ్రహ రాహుకేతులతో కలిసి ఉన్న జన్మ జాతకంలో ఇలాంటి జాతకులకి కొద్దిపాటిగా ఈ గ్రహణం ఎఫెక్ట్స్ కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆ డేట్స్ వచ్చేటప్పుడు మీరు కొద్దిపాటిగా మీ బిహేవియరల్ ప్యాటర్న్స్లో కూడా కొంచెం చేంజెస్ని గమనించడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి ఈ మేజర్ ట్రాన్సిట్స్ గ్రహాలకి సంబంధించి అండ్ గ్రహణాలకి సంబంధించి ఏవైతే ట్రాన్సిషన్స్ ఉంటాయో మనకి గ్లోబల్ లెవెల్లో ఈ 2026 సంవత్సరంలో మనకు వచ్చే ఇంపాక్ట్స్ ఏంటి అంటే, ఫస్ట్గా మనకి జలానికి సంబంధించిన ప్రమాదాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మేజర్ గ్రహాలన్నీ కూడా వాయువు, అగ్ని అండ్ జలతత్వ రాసులన్నీ ఇంపాక్ట్ ఎక్కువ చేస్తున్నాయి కాబట్టి ఈ పర్టిక్యులర్ డామినేషన్స్ ఏవైతే ఉంటాయో అక్కడ మనకి ఇంపాక్ట్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే మనకి కొద్దిపాటిగా వాటర్కి సంబంధించి ప్రమాదాలు జరగడము, మెంటల్ హెల్త్లో ప్రాబ్లమ్స్ రావడము, చాలామందికి సైకలాజికల్గా ఇబ్బందులు ఫేస్ అవ్వడము, ఓపిక నశించిపోవడము, సడన్గా డెసిషన్స్ తీసుకోవడము, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. జియోపొలిటికల్ ఇష్యూస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే గ్లోబల్ లెవెల్లో ఎవరైతే నేషనల్ లీడర్స్ కానీ ఉంటే గనక ఆ నేషనల్ లీడర్స్ సడన్గా ప్రాబ్లమ్స్లోకి రావడము, ఇది వరకు ఏవైనా కనుక కొన్ని తెలిసి తెలియని తప్పులు ఏవైనా చేసి ఉంటే కనుక ఆ స్కాండల్స్ అన్నీ బయటికి రావడానికి చాలా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే శని మీనరాశిలో ఉండి కేతు సింహరాశిలో ఉన్నప్పుడు షడాష్టకాలు ఫామ్ అవుతాయి కాబట్టి ఎప్పుడైతే గురుగ్రహం కూడా అక్టోబర్లో మనకి అక్టోబర్ ఎండింగ్లో కేతుతో సంచారం జరుగుతుందో ఇప్పటి వరకు ఏవైనా విషయాలు దాచిపెట్టి గ్లోబల్ లెవెల్లో ఆ కంట్రీ సిటిజన్స్ నుంచి దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉంటే అవన్నీ కూడా బయటికి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. పొలిటికల్ లీడర్స్లో కొంతమందికి లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు వ్యక్తిగతంగా జన్మజాతకాలు పరిశీలన చేయించుకున్నట్లయితే బాగుంటుంది. అసాసినేషన్స్ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి కొద్దిగా ఇంటెన్స్గా మనము పూజలు అవి ఇవి చేసుకోవడానికి కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుందన్నమాట. వీలైనంత మట్టుకు ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయండి. ఇప్పటి వరకు ఏవైతే డాక్యుమెంట్స్కి సంబంధించి పాస్ట్లో దాచిపెట్టిన డాక్యుమెంట్స్ ఏవైనా ఉంటే అవన్నీ కూడా వెలికి తీసి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడానికి కూడా ఆపోజిషన్ లీడర్స్ నుంచి, ఇది గ్లోబల్ లెవెల్లో చెప్తున్నాను, ఇండియాకి పరిమితమే కాకుండా ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనకి కనిపించే పరిస్థితులు కనిపిస్తాయి. అండ్ అలాగే మనకి మన సిటిజన్స్ ఎవరైతే ఉంటారో వేరే కంట్రీస్కి వెళ్తారో వాళ్ళపైన కూడా కొద్దిపాటిగా అటాక్స్ అనేవి కనిపిస్తున్నాయి. సో వీలైనంత మట్టుకు మీరు మంచి సెక్యూర్డ్ ప్లేసెస్లో ఉండడానికి ప్రయత్నం చేసుకోండి. రాహు శతభిష నక్షత్రంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనకి కొద్దిపాటిగా ఐటీకి సంబంధించి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి చాలా చేంజెస్ రాబోతున్నాయి. మెరైన్ టెక్నాలజీ కూడా చాలా ఎక్కువ ఇంపాక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మెరైన్ మన ఇండియన్ నేవీ అవ్వచ్చు, కొత్త కొత్త పరికరాలని కూడా తీసుకొచ్చి వాళ్ళు అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేయడానికి కనిపిస్తుంది. మెడికల్లో కూడా చూసుకున్నట్లయితే మెడికల్లో కూడా న్యూ టెక్నాలజీని ఎక్కువ వాడడానికి కనిపిస్తుంది. ఏ డేటా సైంటిస్ట్ కెరియర్స్ కానివ్వండి, డేటా అనలిస్ట్ కెరియర్స్ కానివ్వండి, ఇవి చాలా ఎక్కువ బూమ్ అవ్వడానికి ప్రాస్పెరిటీ కనిపిస్తుంది. కాబట్టి IT రంగంలో ఉన్న వాళ్ళు కొత్త స్కిల్స్ నేర్చుకొని మీ యొక్క జాబ్స్ని అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీరు ఇప్పుడు అప్గ్రేడ్ చేసుకోకపోతే కనుక మీకు జాబ్ ఆపర్చునిటీస్ తగ్గిపోవడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే రెసెషన్ కూడా మనకి ఇక్కడే ఏఐ ఎక్కువ బూమ్ అవ్వడం వల్ల మనకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్పెసిఫిక్గా సర్వీస్ డెస్క్కి సంబంధించి కెరియర్స్లో ఎవరైనా ఉంటే కనుక, అంటే IT service desk, IT service management ఇలాంటి జాబ్స్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఇంపాక్ట్ పడడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు ఈ ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి.
మనకి ఏలియన్ టెక్నాలజీ అంటే ఏలియన్స్కి సంబంధించి, యూఎఫ్ఓస్కి సంబంధించి, గ్రహాంతర వాసులకి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ మనకి ఇయర్ బయటికి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. స్పెసిఫిక్గా మనకి రాహు శతభిషాలో నుంచి ధనిష్టాలోకి వచ్చే వరకు. ఇండియా లెవెల్లో చూసుకున్నట్లయితే కనుక మనకి ఆల్రెడీ మనకి ఇండిపెండెంట్ ఇండియా హారోస్కోప్ కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనకి కుజ మహాదశ స్టార్ట్ అయింది కాబట్టి మనకి నైబరింగ్ కంట్రీస్ పాకిస్తాన్ అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఈ కంట్రీస్ తోటి కొద్దిపాటిగా మనకి యుద్ధ వాతావరణము, కొద్దిగా అన్రెస్ట్, కొద్దిగా యాంగ్జైటీ ఇలాంటివి రావడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఫైనాన్షియల్ క్రైసిస్ కూడా కనిపిస్తుంది. మే జూన్ ఆ టైంకి వచ్చేసరికి చాలా మట్టుకు మనకి గ్లోబల్ ఎకానమీలో చాలా ఇంపాక్ట్ రావడానికి, సడన్ గ్లోబల్ ఎకానమీ పడిపోవడము, స్టాక్స్ పడిపోవడము, ఈ ట్రేడింగ్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే స్టాక్స్ పడిపోవడానికి కూడా ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే గురువు వాయుతత్వ రాశి నుంచి జలతత్వ రాశిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే హోమ్ కంఫర్ట్స్ ఎక్కువ అవుతాయి. గురువుకి ఎకనామీ గురించి అంత నాలెడ్జ్ ఉండదు కాబట్టి ఈ ఎకనామీలో కొద్దిపాటిగా చేంజెస్ రావడానికి, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో చేంజెస్ రావడానికి కూడా చాలా మట్టుకు ఇంపాక్ట్ కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. గ్లోబల్ లెవెల్లో మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది ఈ సంవత్సరము. చాలామంది కూడా ఐసోలేషన్ ప్రిఫర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. Meditation, spiritual classes, occult subjects, జ్యోతిష్యం నేర్చుకోవడం, టారో నేర్చుకోవడం, ఇలాంటి వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడానికి కూడా ఆస్కారాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే గురువు, కుజుడు, కేతు కలిసి సింహరాశిలో సంచారం జరుగుతుందో ఒక ఆల్మోస్ట్ ఒక నెల రోజుల టైం అన్నమాట మనకి అక్టోబర్ నుంచి నవంబర్ వరకు. ఈ టైంలో ఇండియా లెవెల్లో మాత్రం కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండండి. సడన్గా ఏదన్నా యుద్ధ వాతావరణం రావడము, లేకపోతే అగ్ని ప్రమాదాలు జరగడము, జలతత్వంకి సంబంధించిన ప్రమాదాలు జరగడము, పిల్లలు సూసైడ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉండడము, బయటికి వచ్చి గొడవలకి సోషల్ యాక్టివిస్టులు ఎక్కువ అయిపోవడము, ఇవన్నీ కూడా మనకి కనిపించే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట 2026లో. సో ఇవన్నీ కూడా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చేసి మన వ్యక్తిగత డొమెస్టిక్ పీస్ కూడా కొద్దిపాటిగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి వీలైనంత మటుకు దైవారాధన చేసుకుంటూ ఉండండి, మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేస్తూ ఉండండి. ఇండియా లెవెల్లో మనకి national leaders and regional leaders బాగుండాలని చెప్పి మన వంతు ప్రేయర్స్ మనం చేస్తూ కంటిన్యూ చేస్తూ ఉండి వాళ్ళ వాళ్ళ క్షేమంగా ఉంటే మన ఎకానమీ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా మీరు దేశం కూడా బాగుండాలని చెప్పేసి మీ రెగ్యులర్ ప్రేయర్స్ చేసుకుంటూ ఉండండి. ఇది మండేన్ లెవెల్లో ప్రెడిక్షన్స్ అన్నమాట. వృషభ రాశి వాళ్ళకి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుందో చూద్దామండి. వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి ధనానికి సంబంధించి ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్గానే కనిపిస్తుంది. ఎందువల్ల అంటే ధనస్థానంలో ధనకారకుడైన గురువు సంచారము మనకి జూన్ 2వ తారీఖు వరకు కూడా మీకు మంచి ఆపర్చునిటీస్ వెల్త్ వైజ్గా ఇంక్రీజ్ అవ్వడానికి కనిపిస్తుంది. అండ్ జూన్ తర్వాత మనకి గురువు వచ్చేసి తృతీయ స్థానంలోకి అండ్ అక్టోబర్కి వచ్చేసరికి చతుర్థ స్థానంలోకి సంచారం జరగడము. సో ఎలా చూసుకున్నా కూడా మేజర్ ఫస్ట్ హాఫ్ అంతా కూడా మీకు మనీ సంపాదించడానికి మంచి ఆపర్చునిటీస్ రావడానికి, లేకపోతే విదేశ ప్రయాణాలు చేయడానికి కూడా మీకు ఆపర్చునిటీస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. చతుర్థంలో కేతు సంచారం ఉంటుంది కాబట్టి కొద్దిగా గృహ వాతావరణానికి సంబంధించి, మీ తల్లిగారికి సంబంధించి, మీ మానసిక ప్రశాంతతకి సంబంధించి కొన్నిసార్లు మీకు డిస్టర్బెన్సెస్ రావడానికి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే దశమంలో రాహు సంచారము, సంవత్సరం అంతా కూడా రాహు దశమ స్థానంలోనే ఉంటారు కాబట్టి మీకు ఇక్కడ ఏమవుతుందంటే కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ అవ్వడము, బయట ఎక్కువ టైం స్పెండ్ చేయడము, ఆఫీస్ విషయాలలో ఎక్కువ ఫోకస్ అయిపోవడము, కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావడము, దానివల్ల మీకు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అడిషనల్గా జరగడం వల్ల ఏమవుతుందంటే మీరు గృహం పైన, గృహ వాతావరణం పైన పెద్దగా దృష్టి పెట్టకపోవడం వల్ల కొద్దిగా మీరు డిటాచ్మెంట్ అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. కొంతమందికి ఇక్కడ ఏమవుతుందంటే ఇది వరకు ఏదైనా ఇంటికి సంబంధించి ప్లానింగ్స్ చేయించుకోవాలి, లేకపోతే మార్పులు చేర్పులు చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ కేతు కొద్దిపాటిగా హెల్ప్ చేస్తుంది. అంటే ఫైనాన్షియల్గా మీరు ఇదివరకు కనుక సపోర్ట్ లేదు, నేను గృహానికి సంబంధించి ఏమైనా చేంజెస్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక అప్పుడు చేయలేని వాళ్ళు ఇప్పుడు చేయడానికి ఆస్కారం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఆ సోర్సెస్, గురుగ్రహం మీకు ఆ సోర్సెస్ అండ్ ఆపర్చునిటీ క్రియేట్ చేస్తారు. అండ్ కేతు మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా చేయడానికి కూడా కొద్దిపాటిగా ఆ టైం ఫ్రేమ్ అనేది సెట్ అవుతుందన్నమాట. ఇక్కడ రాహు దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీరు ఆఫీస్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్ల అంటే మీరు కొద్దిపాటిగా బౌండరీస్ గీసుకోవాలన్నమాట. ఆపోజిట్ జెండర్ నుంచి మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడానికి, లేకపోతే మిమ్మల్ని ఒక మాయలో పెట్టడానికి, లేకపోతే ఆఫీస్ పాలిటిక్స్లో మీరు కొద్దిగా మీ మాట నానుడి అయిపోవడము, ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ వర్క్ ఎంతవరకు ఇంపార్టెంట్ ఉందో అక్కడి వరకు మాత్రమే మీరు ఫోకస్ చేసి మిగతా విషయాలు అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉంటే గనక మంచిది. లేకపోతే అనవసరంగా మీ పైన కంప్లైంట్స్ రావడము, ఫాల్స్ అలిగేషన్స్ జరగడము, మీ పైన మైక్రో మేనేజ్మెంట్ జరగడము, ఇలాంటివన్నీ కూడా మీ క్యారెక్టర్కి సంబంధించి అసాసినేషన్స్ అవ్వడానికి కూడా ఈ రాహు కొద్దిగా ఇది సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. లాభస్థానంలో శని సంచారము మీకు మంచి కెరియర్ గ్రోత్ కూడా కనిపిస్తుంది. ఇది వరకు ఎక్కడైనా స్టక్ అయిపోయి ఉంటే కనుక ఇప్పుడు ఆపర్చునిటీస్ ఓపెన్ అవ్వడము, దానివల్ల మీకు మంచి రికగ్నిషన్ రావడము, మీ మేనేజర్స్ నుంచి సపోర్ట్ రావడము, ఇలాంటివన్నీ కూడా మీకు కనిపించడానికి ఆస్కారం ఉంది. కాకపోతే శని యొక్క దృష్టి పంచమం పైన పడుతుంది కాబట్టి మీ ఆలోచన విధానంలో కొద్దిగా చేంజెస్ రావడము, కొన్నిసార్లు భార్యాభర్తల మధ్య కొద్దిగా టైం స్పెండ్ చేయలేక, భార్యాభర్తల మధ్య లేకపోతే ఎవరన్నా ప్రేమ వ్యవహారాలలో ఉంటే గనక మీ పార్ట్నర్ తోటి మీరు సరైన సమయం ఇవ్వలేక, లేకపోతే అక్కడ కొద్దిగా బౌండరీస్ గీసుకోలేక దానివల్ల కొద్దిగా మాట మాట పెరిగి కొద్దిగా డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కుటుంబ వాతావరణంలో గురు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల కుటుంబ వాతావరణం అంతా కూడా మీరు అనుకున్నట్టుగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి సమస్యలు మేజర్గా వర్రీ అవ్వాల్సిన సమస్యలు అయితే కనిపించట్లేదు. గురు యొక్క దృష్టి షష్ఠ స్థానం పైన కూడా ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరంలో కూడా మీకు పెద్దగా హెల్త్కి సంబంధించి ఇబ్బందులు కనిపించట్లేదు. ఎవరైనా సరే హెల్త్ విషయంలో స్పెసిఫిక్గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు, లేకపోతే కార్డియాక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అయితే కనుక తరచూ నెగ్లెక్ట్ చేయకుండా కొద్దిపాటిగా డాక్టర్స్ని కన్సల్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. వృషభ రాశి వాళ్ళ మదర్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి హెల్త్ విషయంలో కొంచెం డిస్టర్బెన్సెస్ రావడానికి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు కొద్దిగా డబ్బు ఖర్చు అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో మీరు నెగ్లిజెన్సీ చేయకుండా కొద్దిగా ఇమీడియట్ మెడికల్ సూపర్విజన్ తీసుకున్నట్లయితే కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. పెళ్లి కాని వృషభ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురు సంచారం వల్ల కూడా మీకు మంచి సంబంధాలు రావడము, దానివల్ల మీకు మంచి మ్యారేజ్ జరగడానికి కూడా ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. పిల్లలు అవ్వలేదు అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ గురువు యొక్క బ్లెస్సింగ్స్ వల్ల అది కూడా జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే వ్యక్తిగత జన్మ జాతకంలో మళ్ళీ దశ అంతర్దశలు అవన్నీ కూడా మనం చూసుకోవాల్సింది ఉంటుంది కాబట్టి ఓవరాల్గా ట్రాన్సిట్ వైజ్గా చూసుకున్నట్లయితే కూడా 2026 వృషభ రాశి వాళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి గ్రహగతులు మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కనిపిస్తుంది అనమాట. సో ఇంకా మీకు బెటర్ రిజల్ట్స్ రావాలి అనుకుంటే కనుక ఈ చతుర్థ స్థానంలో ఉన్న కేతు కొద్దిగా మానసిక ప్రశాంతత లోపిస్తూ ఉంటుంది కాబట్టి ప్రతి బుధవారం రోజు కూడా మీరు దగ్గరలో ఉన్న గణపతి ఆలయంకి కనుక మీరు విజిట్ చేసుకొని గరికతో కనుక మీరు పూజలు చేసుకున్నట్లయితే కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ఇది సంవత్సరం అంతా కూడా మీరు పాటించండి. దుర్గా సప్తశతి పారాయణం చేసుకుంటూ ఉండండి. ఆపోజిట్ జెండర్స్ నుంచి కానివ్వండి, లేకపోతే ఏదైనా కోర్టు లిటిగేషన్స్లో కానివ్వండి, మీకు ఇబ్బందులు ఎరైజ్ అవుతున్నాయి అని అనుకున్న వాళ్ళు ఉంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రెగ్యులర్గా చేసుకోవడము, దుర్గాదేవి సప్తశతి పారాయణం చేసుకోవడము, చండీ కవచం చదువుకోవడము, ఇలాంటివి చేసుకుంటే మీకు ఒక కవచంలాగా సపోర్ట్ వస్తుంది కాబట్టి మీ శత్రువుల పైన మీకు విజయం రావడానికి మంచి ఆస్కారం కనిపిస్తుంది.